అందరికీ నమస్కారం. సాధారణంగా ప్రతి చోట అందరి దేవుళ్ళకి దేవాలయాలు నిర్మిస్తారు. కానీ యమధర్మరాజుకు మాత్రం మన భారతదేశంలో ఒకే ఒక్క దేవాలయం ఉంది. మన ప్రాణాలను హరించే యముడి యొక్క ఆలయం ఎక్కడ ఉంది, ఆ దేవాలయ విశిష్టతకు సంబంధించిన వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే yamadharma raju యొక్క దేవాలయం dharmapuri లో ఉంది. పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడిని సంహరించి ఉగ్ర రూపంలో ఉన్న నరసింహస్వామి ప్రహ్లాదుడి యొక్క అర్చనతో శాంతించి యోగ రూపంలోకి మారి అక్కడ కొలువైన ప్రదేశాన్ని dharmapuri క్షేత్రంగా చెప్తారు. ఇంకా సాధారణంగా మానవులు పాపాలు చేయడం వలన నరకానికి వెళ్తారు. ఆ విధంగా ఎప్పుడూ పాపులతోనే గడిపే యముడికి మనశ్శాంతి దూరమైందట. అప్పుడు yamadharma raju మనశ్శాంతి కోసం ఎన్నో యాత్రలు చేసి చేసి చివరికి dharmapuri చేరుకున్నారు. ఆ విధంగా dharmapuri చేరుకుని అక్కడ పుణ్య గోదావరిలో స్నానం ఆచరించిన తర్వాత యోగ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారట. ఆ తర్వాత యముడికి పాపులను శిక్షించడం వలన పట్టుకున్న దోషాలన్నీ తొలగిపోయాయట. అప్పుడు యమధర్మరాజుకు తాను కోరుకున్న మానసిక ప్రశాంతత దొరికిందని బ్రహ్మాండ స్కంద పురాణంలో వివరించబడింది. ఇంతకీ yamadharma raju యొక్క ఆలయం ఎక్కడ ఉంది అంటే కరీంనగర్కి 70 కిలోమీటర్ల దూరంలో జగిత్యాల జిల్లా dharmapuri లో ఉంది. ఈ ప్రదేశంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం, yamadharma raju, వెంకటేశ్వర స్వామి, వేణుగోపాలస్వామి, సంతోషిమాత ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక ఈ పుణ్యక్షేత్రం 1000 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏమిటి అంటే యమధర్మరాజును దర్శనం చేసుకున్నాకే నరసింహస్వామిని దర్శించుకోవడం ఇక్కడ వారి ఆనవాయితీ. ఈ ఆలయంలో yamadharma raju యొక్క విగ్రహం పెద్ద పెద్ద కోరలతో, చేతులతో, యమపాశంతో చూడడానికి భీకరంగా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని భక్తితో సందర్శించిన వారికి యమపురి ఉండదని భక్తుల నమ్మకం. చారిత్రకంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. dharmapuri ప్రాంతం వేదాలకు, ప్రాచీన సంస్కృతికి, సంగీత సాహిత్యాలకు పుట్టినిల్లనే చెప్పాలి. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మానసిక శారీరక బాధల నుండి విముక్తి కలిగి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయం ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. దర్శనాలు జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.